నమస్తే, welcome to today eighteen news. Karimnagar parliament Congress party అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు సోమవారం నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ పామేల సత్పతికి అందజేశారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, మనకొండూరు ఎమ్మెల్యేలు, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ, రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం కలిసి నామినేషన్ పత్రాలను అందజేశారు.
కేంద్రంలోని బీజేపీ.
రోజు కరీంనగర్ పార్లమెంటుకి వెలిచాల రాజేందర్ రావు గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినే నామినేషన్ వేయడం జరిగింది. దీనికి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యాన ఇతర విప్ అయినటువంటి ఆది శ్రీనివాస్ గారు, మేడిపల్లి సత్యం గారు, అదేవిధంగా వెలిచాల రాజేందర్ రావు గారు, ఇతర కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. ప్రణవ్ గారు, పురమల్ల శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఇతర ముఖ్య నాయకులు అందరూ కూడా ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని అందరూ పాల్గొన్నందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు గారు మాట్లాడతారు. తర్వాత పొన్నం ప్రభాకర్ గారు.
పాత్రికేయ మిత్రులందరికీ పాత్రికేయ మిత్రులందరికీ నా వందనాలు. నేడు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మా ఎమ్మెల్యేలు విప్ ఆది శ్రీనివాస్ గారు, డిసిసి ప్రెసిడెంట్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు మరియు మేడిపల్లి సత్ సత్యం గారి ప్రపోజ్ చేసిన నామినేషన్ పత్రాలు కలెక్టర్కు సమర్పించడం జరిగింది. నేను మొదటగా మంత్రివర్యులకు, మా ఎమ్మెల్యేలందరికీ, మా ఇన్ఛార్జీలకు, నాకు మద్దతు ఇచ్చి నా వెన్నంటి నడిచి నా నామినేషన్ వేసే దాంట్లో ప్రోద్బలం చేసిన వారందరికీ నేను నా నమస్సుమాంజలు తెలుపుతున్నాను, ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను కరీంనగర్ అభ్యర్థిగా తప్పకుండా నా మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీకి, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి వారి ఎక్స్పెక్టేషన్స్ అనుగుణంగా పని చేస్తానని ఘంటాపథంగా చెప్తున్నాను. కరీంనగర్ ప్రజలు నాకొక్క అవకాశం ఇచ్చి నాకున్న ఆలోచనలు కరీంనగర్ ను కోహినూర్ కరీంనగర్గా తీర్చిదిద్దడంలో నాకు ఒక అవకాశం ఇచ్చి నాకు దోహదపడాలని కోరుతున్నాను. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, లీడర్లు, కాంగ్రెస్ పార్టీ సైనికులే కాకుండా తటస్థులంతా కరీంనగర్లో గత నలభై యాభై సంవత్సరాలుగా మాకున్న అన్యోన్యత కరీంనగర్లో ఉన్న తటస్థులతో, డాక్టర్లతో, అడ్వకేట్లతో, ఎన్జిఓలతో, కార్మికులతో, వ్యాపారులతో, ప్రతి ఒక్కరితో పేరు పేరున అనుబంధం ఉంది. నేను కనీసం కరీంనగర్ డిస్టిక్లో ఒక పది నుంచి పదిహేను వేల మందిని పేర్లతో పిలుస్తాను. మా తండ్రి గారు వెలిచాల జగపతిరావు గారు మీకు సుపరిచితులు. ఇక్కడ వారు ఎమ్మెల్యేగా కూడా చేసినారు. వారు చేసిన అభివృద్ధికి ఏ రాజకీయ నాయకుడు కూడా పదివేల కిలోమీటర్లు కాశ్మీర్ టు కన్యాకుమారి భారత్ జోడో యాత్ర చేసి ప్రతి ఒక్క మతానికి, ప్రతి ఒక్క కులానికి ఇక్కడ స్థానం ఉంది. అండ్ బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు, ఎంపీ ల్యాండ్ నిధులు ఖర్చు చేయడు, పార్లమెంట్ అటెండ్ చేయడు, హిందీ సరిగా రాదు, ఇంగ్లీష్ సరిగ్గా రాదు, ప్రణాళిక వేయలేడు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో టీచర్లు పనిచేస్తారనుకుంటాడు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్లు పనిచేస్తారనుకుంటాడు. సో ఇలాంటి వ్యక్తిని మళ్ళొకసారి తప్పు చేయకూడదు మనము. మీకు కాంగ్రెస్ పార్టీ అన్ని రీతిలా మీకు స్టేట్ గవర్నమెంట్ మేనిఫెస్టో కానీ నేషనల్ మేనిఫెస్టో కానీ పర్ఫెక్ట్ ఉంది. మీరు ప్రభాకర్ గారికి ఒక్క అవకాశం ఇస్తే పార్లమెంట్లో ఎంత అద్భుత పర్ఫార్మెన్స్ ఇచ్చారు మీకు తెలుసు. తెలంగాణ పోరాటం కోసం ఎలా పోరాడారు, కరీంనగర్ కోసం ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్ని ఇన్స్టిట్యూట్స్, ఎన్ని విషయాలలో ఏదైతుందో ఆయన బ్రహ్మాండంగా పనిచేశారో మీకు తెలుసు. అలాగే ఆయనకు ఒక్కసారి మార్క్ఫెడ్ చైర్మన్గా అవకాశం వస్తే కూడా మా నాన్నగారు మార్క్ఫెడ్ చైర్మన్లో ఉన్నప్పుడు ఎలా అద్భుతంగా పనిచేశారో పొన్నం ప్రభాకర్ గారు కూడా అలాగే అద్భుతంగా పనిచేశారని ఇప్పటికీ అంతా మార్క్ఫెడ్ ఎంప్లాయీస్ చెప్తా ఉంటారు. అంటే ఆయనకు ఏ అవకాశం ఇచ్చినా సద్వినియోగం చేసుకొని బ్రహ్మాండంగా పర్ఫామ్ చేసే వ్యక్తి పొన్నం ప్రభాకర్ గారు. ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలో మీకు ఎమ్మెల్యేలు కూడా ఏదైతుందో వజ్రాలు లాంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు మీరు నాకు ఒక్క అవకాశం ఇప్పిస్తే నేను వారికి తోడై కరీంనగర్కు ఒక బంగారు బాట వేస్తానని హామీ ఇస్తున్నాను. Thank you very much.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సబ్ స్టేషన్ దుర్షేడ్ కానీ, ఉజ్వల పార్క్ కానీ, ఎన్జిఓలకు ల్యాండ్ భవనం కానీ, ప్రెస్కు ల్యాండ్ భవనం కానీ, ఆటో నగర్ కానీ, లారీ అసోసియేషన్ కానీ ప్రతి ఒక్క పనిలో వారి హస్తం ఉండింది. నేను తప్పకుండా వారి ఆలోచనలకు అనుగుణంగా తప్పకుండా వారి శక్తి ఏ రకంగానైతే ప్రజలకు సేవ చేయాలని, కరీంనగర్ను అభివృద్ధి పరచాలని, కరీంనగర్కు ఏదో ఒకటి చాలా పెద్ద పని చేయాలన్న తాపత్రయంతో పనిచేసేవారో నేను అదే దిశగా ఖచ్చితంగా పనిచేస్తాను. నాకు కరీంనగర్ ప్రజలు ఒక్క అవకాశం ఇస్తే నేను తప్పకుండా కరీంనగర్ను బంగారు కరీంనగర్ చేసి చూపిస్తానని నేను ఘంటాపథంగా మీకు అందరికీ తెలియజెప్తున్నాను. దేశంలో ఈరోజు
చెప్పుకోలేని పరిస్థితుల్లో ఆయన ఈరోజు మాట్లాడుతున్న మాటలు చూస్తే ఈ దేశం సిగ్గుపడేటువంటి పరిస్థితులు ఉంది. ఎలా చెప్తా ఉన్నాడు, కాంగ్రెస్ వస్తే సంపద అంతా ముస్లింలకు ఇస్తారని. నేను అడుగుతా ఉన్నా, ఒకవేళ కాంగ్రెస్ సంపద ముస్లింలకు ఇస్తే ఎనభై ఐదు శాతము హిందువులుగా ఉన్న ఈ దేశంలో పది సంవత్సరాల ప్రధానమంత్రి ఏ హిందువుల కొరకు ఏ నిర్ణయం తీసుకొని ఏం లాభం చేసావు చెప్పు నాయనా అని అడుగుతా ఉన్నాం. మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టడం ద్వారా దయచేసి మెజార్టీ ఉన్న హిందువులు ఓట్లు అడగండి ఒక్కసారి. ఈ రోజు ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి దేశ ప్రజలకు సంబంధించిన సంపద దేశ ప్రజలకు సంపాదించి పెట్టకుండా, దేశ ప్రజలకు ఉపయోగించకుండా ఆయన సంపద అంతా ఆదాని అంబానీలకు తప్ప ఎవరికి ఇవ్వద్దు అనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నాడు. ఇలా మేము అడుగుతాను, ఈ పది సంవత్సరాల ఈ దేశంలో ఉన్న ఈ యొక్క పెద్ద భారతదేశ సంపదను ఆదాని అంబానీకి తప్ప ఎవరికైనా పేదవాడికి ఇచ్చినవా అని అడుగుతా ఉన్నాం. మొదటి దశ కాగానే ఓటు భయపట్టుకొని ఈ దేశంలో ఉన్నటువంటి ఒక మత సామరస్యంగా ఉండే వాతావరణాన్ని చెడగొట్టి ఇవాళ కాంగ్రెస్ వస్తే సంపద అంతా ముస్లింలకు ఇస్తారని ఒక అభద్రతాభావం. మా మేనిఫెస్టో చూడగానే లాగులు తడిసి ఇవాళ ఇది ముస్లిం లీగ్ మేనిఫెస్టో అంటారు. అరే పాంచ్ న్యాయ పేరు మీద దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరినీ కూడా అందరినీ ఎవరెంతో వారికంత న్యాయం జరగాలని రాహుల్ గాంధీ గారు నిర్ణయం తీసుకుంటే దాన్ని కూడా జీర్ణించుకోలేని పరిస్థితులలో ఇలా అడుగుతా ఉన్నాం. దేశంలో పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ, తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రయోజనాల కొరకు భారతీయ జనతా పార్టీ ఏమి చేసిందో ఒక్కసారి చెప్పి ఓట్లు అడుగుకుంటా ఉన్నాం. తెలంగాణ విభజనను వ్యతిరేకించి, తెలంగాణ అమరవీరులను అవమానపరిచి దొంగదారిలో తెచ్చుకున్నారు. తెలంగాణ దేశద్రోహుల కింద లెక్కపెట్టినటువంటి నరేంద్ర మోడీ బీజేపీ పార్టీకి ఈ తెలంగాణ రక్తమున ఏ బిడ్డను ఓటేయాలని అడుగుతాను. పది సంవత్సరాల ఒక విభజన హామీ అమలు చేయలే. ఏడు మండలాలతో పాటుగా సీలేరు ప్రాజెక్టును ఆర్డినెన్స్ ద్వారా ఎత్తుకపోయిన మీరు తెలంగాణ ద్రోహులు.
భాజపాను ఓడియమని సందర్భంగా కోరుతున్నాం. ఈరోజు వంద రూపాయలు పెట్రోల్ డీజిల్ దాటించిండ్రు, నిత్యావసర వస్తువులు ఎనభై రూపాయలు, మంచినీళ్ళు నూట ఎనభై రూపాయలు దాటిన పరిస్థితిని జిఎస్టీ పరిధి అటు నేతన్నలను జిఎస్టీ పరిధిలోకి తీసుకొని వచ్చి, ఇటు రైతన్నలకు నట్ట నల్ల చట్టాలు తీసుకొచ్చి దేశంలో ఈ పేద ప్రజలను నట్టేట ముంచినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఈరోజు ఈ ఎన్నికల్లో గద్దె దించాలని చెప్పని కరీంనగర్ నియోజకవర్గ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటి వరకు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి నాయకుడు ప్రసాద్ పథకం ద్వారా ఆ నియోజకవర్గంలో రాజన్న ఆలయానికి, అంజన్న ఆలయానికి నిధులు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నప్పటికీ పట్టించుకున్న పాపడు పోలేరు. ఇంతకుముందు మా పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు కూడా మాట్లాడడం జరిగింది, మా అభ్యర్థి కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి కరీంనగర్ లోక్సభ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తూ ముందుకు పోతున్నాం, మిగతా కూడా అమలు చేస్తాం. మీ ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాలి. కరీంనగర్ లోక్సభ అభ్యర్థిగా రాజేంద్రరావు గారిని చేతి గుర్తుపైన ఓటు వేసి గెలిపించమని సందర్భంగా కోరుతూ, ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ ఊడ్చుకపెట్టుకుపోయింది. ఈరోజు కేసీఆర్ గారు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ఖాళీ అవుతున్నటువంటి కారు పార్టీ గురించి
సిఈసి కూర్చుంటది, ఆల్రెడీ సంకేతికం ఉంది కాబట్టి నామినేషన్ అధికారికంగా ప్రకటిస్తారు. అది పెద్ద ఇష్యూ కాదు. దానికి సంబంధించి ఏదో బండి సంజయ్ అభ్యర్థిని నియమించలేకపోయినాం, ఎంపిక చేయలే. అరే ఎంపిక కాబట్టి నీ ఎంబడి నీ ఇంకో సిట్టింగ్ మొన్నటిదాకా శాసనసభ్యుడు ఈటల రాజేందర్ నీకున్న సఖ్యత, లేదా మిగతా వాళ్ళందరూ ఇప్పటికే మా మా ఎమ్మెల్యే కంటెస్ట్ చేసిన బీజేపీ ఆయనే బయటికి వచ్చారు. ఇంకా చాలా మంది నీ యొక్క నియంతృత్వం, ఇక నరేంద్ర మోడీ ఎంత నియంతృత్వం, నీ నియంతృత్వం అంతే. ఇలా మా పార్టీకి సంబంధించి అందరం కూడా ఐక్యంగా ఉన్నాం. బరాబర్ ప్రతి కార్యకర్తలు కలిసి వచ్చి మొదటి దశ పోలింగ్ తర్వాత భయం పట్టుకుంది వాళ్ళకి, అందుకే విచక్షణ లేకుండా మాట్లాడుతా ఉన్నారు. ప్రజలు గమనించాలని కోరుతా ఉన్నాం.
Thank you. జై కాంగ్రెస్.